మా పేరు శ్రీనివాసు, marscareindiapvtltd నుంచి వచ్చామండి. హనుమనగర క్యాంపు మురళీకృష్ణ ప్లాట్కి వచ్చాము. హుణసగి తాలూకు, యాదగిరి డిస్టిక్ అండి. అతను రైతుల ప్లాట్కి వచ్చామండి. అతని అభిప్రాయం ఏముందో కనుక్కుందాం రండి. చెప్పండి సార్, మీ పేరు?
మురళీకృష్ణ అండి. హనుమనగర్ క్యాంప్ అండి, హుణసగి తాలూకా, యాదగిరి డిస్టిక్. ఇది మేము మాస్కేర్ కంపెనీ లిక్విడ్లో వాడామండి. బాగానే పనిచేసింది అండి. పంట కూడా బాగా వచ్చింది. ఇది మందులు ఎక్కువ, ఎరువులు ఎక్కువగా వేయకుండా తగ్గించి ఎకరానికి 1 లీటర్ లిక్విడ్ వాడామండి మేము. ఆ రకంగా పంట బాగా దిగుబడి వచ్చిందండి.
ఇది మాస్కేర్ కంపెనీ లిక్విడ్ వాడుతున్నారు కదండి, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారండి మీరు?
ఇది 2 సంవత్సరాల నుంచి వాడుతున్నామండి.
సంవత్సరం నుంచి వాడుతున్నారు. ఇదివరకు ఎరువులు వాడినప్పటికి ఇప్పటికి మీకు ఏం తేడా అనిపిస్తుందండి?
తేడా కనిపిస్తుందండి మాకు.
ఇలాగంటే తేడా అంటే
మాకు 40 వస్తాం కష్టంగా ఉండేదండి. మాకు కొద్దిగా సౌడు చేయాలి కింద ఉంది.
అవునండి.
ఈసారి కొద్దిగా పర్లేదు, బాగానే ఉందండి. అంటే మొత్తం అంతా సౌడు కాదు, కొద్దిగా గట్టి పంట, గట్టి చేలో వచ్చిన పంట సౌడు చేనుకి <laughs> లెక్కేసుకుంటే పంట తగ్గేది.
ఎకరానికి ఎంత? అదే అదే అండి.
ఇప్పుడు పర్లేదండి. ఎకరానికి 4 బస్తాల దాకా డిఫరెన్స్ కనిపిస్తుంది.
ఇప్పుడు 4 డిఫరెన్స్ ఎక్కువ వచ్చిందండి. చేను ఒకే రకంగా ఉంటుందండి, సమానంగాను.
చేనంతా ఒకటే రంగు సమానం.
ఇది ఇప్పుడు కాపు చూడండి ఇలాగ ఉంది, లిక్విడ్ వేసినవి ఒర్రి ఇలాగ ఉంది, ఎక్కడ ఒక జల్లు లేదండి. ఎంత నీట్గా పాలు తోడుకుందో చూడండి. మన ఇక్కడ హుణసగి తాలూకు రైతుల సోదరులకి ఏం చెప్తానికి ఇష్టపడతారండి ప్రోడక్ట్ ಬಗ್ಗೆ?
ప్రోడక్ట్లు బాగానే పనిచేస్తున్నాయండి. ఇది మాస్కేర్ కంపెనీ లిక్విడ్ యూజ్ చేసుకుని ఎరువులు కొద్దిగా తగ్గించుకుంటే బాగుంటుంది.
అది బాగుంటుంది.
గట్టి మందులు కొద్దిగా తగ్గించుకుని ఇది లిక్విడ్లు వాడుకోవడం మనకి రైతులకు కూడా పెట్టుబడి తగ్గుతుంది.
మంచి పెట్టుబడి తగ్గుతుంది రైతులు. సరే అండి, thank you అండి.